అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 1⃣5⃣7. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 466. ఇచ్చినొచ్చుటేల నిలభోగ భాగ్యముల్ వచ్చిపోవుచుండు వాంఛ తీర చచ్చినట్లు నరుడు శత్రుడై సాధించు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఇచ్చి బాధపడకూడదు. ఇలలో భోగభాగ్యములు ఒకదాని వెంట మరి ఒకటి కలుగును. కోరికలు తీరుటకు నరుడు చనిపోవు వరకు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. Vemana Padyalu 467. ఇచ్చి పుచ్చుకున్న హితమైన మనుమలు తగ్గులేక యల్లు తామరవలె కాచిపూచి పండి కడురమ్యమై యుండు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఇచ్చి పుచ్చుకుంటుంటే కావలసిన వారు తామర అభివృద్ధి చెందునట్లు మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. కడుపు పంట పండి బహురమ్యముగా ఉండును. Vemana Padyalu 468. ఇచ్చువాని కంటే నింద్రియ నిగ్రహం డరయగ తనకంటే నధికుడగుచు వాడు వానికంటే వీడును పాపముల్ విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఇచ్చువాని కంటే ఇంద్రియ నిగ్రహం కలవాడు గొప్పవాడు. ఇంద్రియ నిగ్రహం గలవానికి పాపములు అంటవు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.